హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు మరి ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పుంటికూర పప్పు. దీన్ని gongura pappu అని కూడా అంటారు. అలాగే జొన్న రొట్టె. మనం రాత్రి మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా సింపుల్గా ఈజీగా vadiyalu పెట్టుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ఎప్పట్లాగానే ఫైవ్ ఓ క్లాక్ లేచి ఇల్లు బాల్కనీ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం ముట్టించుకుని తర్వాత వంట చేయడానికి వచ్చాను. పిల్లలకు కొంచెం బ్రెడ్ ఉంటే కాల్చి ఇచ్చేసాను, వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. నాకు మా వారికైతే జొన్న రొట్టె అలాగే పుంటికూర పప్పు చేద్దామని చేస్తున్నాను. ఈ పప్పు చేయడానికి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు కందిపప్పును వేస్తున్నాను. కందిపప్పు వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నాను. ఇది పుంటికూర, దీన్ని ఆకులాకులుగానే తుంచుకున్నాను, సన్నగా ఏం కట్ చేసుకోలేను. దీన్ని అయితే ఏరి పెట్టుకొని రెండు మూడు సార్లు కడిగి ఇలా జల్లిగిన్నెలో ఆరబెట్టుకున్నాను. ఇదే కాదండి, ఆకుకూరలు ఏవైనా సరే రెండు మూడు సార్లు కంపల్సరీగా కడుక్కుంటే బాగుంటుంది. ఇది కుక్కర్లో వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. నేను మొత్తం పచ్చిమిర్చితోనే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చితోటే చేస్తున్నాను. ఒకవేళ మీరు కారం వేయాలనుకున్నప్పుడు పచ్చిమిర్చి కొంచెం తగ్గించి వేసుకోండి. పుంటికూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, అందుకనే పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకుంటున్నాను. అవి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకొని ఇలా చేతితో బాగా నలుపుకొని వేసుకోవాలి. ఇందులో ధనియాలు వేసుకుంటే చాలా సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మామూలుగా మనం పప్పు అయితే నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇది పుంటికూర పప్పు కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది, ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఆరు విజిల్స్ అయితే సరిపోతుంది. ఒకవేళ చూసుకోండి, ఆరు విజిల్స్ అయితే ఓకే, లేకపోతే ఇంకా ఉడకలేదంటే ఒక ఇంకా ఒక విజిల్ ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన అంబలు చేస్తున్నాను. నీళ్ళని మరిగించుకొని కలిపెట్టుకున్న రాగిపిండిని అందులో వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ రాగి అంబలు అనేది మార్నింగ్ అనే ఏమి తాగమండి, టిఫిన్ చేసిన తర్వాత కూడా అలాగే మధ్యాహ్నం కూడా తాగుతాము. వీలుని బట్టి తాగుతూ ఉంటాము. ఎక్కువ మట్టుకైతే టిఫిన్ చేసిన తర్వాతనే తాగుతాము. ఇక్కడ అంబలి అయిపోయింది. అలా కుక్కర్ విజిల్ కూడా ఆరు అయిపోయాయి. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకుంటున్నాను. పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో రుద్దుకుంటున్నాను. పప్పు కొంచెం గట్టిగా అనిపించింది, కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని ఇప్పుడు పప్పుకు పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఐదారు వట్టిమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకున్నాను. వట్టిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అందులో ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని కలిపి కొంచెం వేగిన తర్వాత పప్పులో వేసుకున్నాను. నేను పప్పులో కొన్ని నీళ్ళు యాడ్ చేసుకున్నాను కాబట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటున్నాను. ఈ పప్పు అనేది చాలా హెల్దీ అండి. ఇందులో ఐరన్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా మంచిది. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు జొన్న రొట్టె చేస్తున్నాను. జొన్న రొట్టె కోసం స్టవ్ పైన కొన్ని వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఒక పాత్రలో కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని అవి వేడైన తర్వాత తీసేసుకొని ఆ స్టవ్ పైన పెంక పెట్టుకున్నాను. ఇది జొన్న పిండి అండి, ముందు వీడియోలో చూపించాను. జొన్నల్లో కొన్ని రాగులు అలాగే సోయా అనుములు కలిపి కడిగి ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకునే గిన్నెకి పట్టించుకున్నాను చూపించాను కదా, అదే పిండి ఇది. పిండిని గిన్నెలో కాకుండా ఇప్పుడు స్టవ్ బండ పైన కలుపుతున్నాను. పిండిని స్టవ్ బండ పైన వేసుకొని ఇలా మధ్యలో ఒక గుంతలాగా చేసుకోవాలి. అందులో మరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసుకొని చేతితో కాకుండా ఇలా కరిసితో పిండిని కొద్ది కొద్దిగా మధ్యలోకి అనుకుంటూ ఉండాలి. తర్వాత చేతితో కలుపుకోవాలి. నీళ్ళు కొన్ని సరిపోలేవు అనుకుంటే మళ్ళీ కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలి. మొత్తం పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో బాగా పిసుకుంటూ కలపాలి. ఇలా కలుపుకుంటేనే రొట్టె కొట్టేటప్పుడు ఇచ్చుకోకుండా, అలాగే రొట్టె కాలేటప్పుడు రొట్టె అనేది పొంగుతూ వస్తాయి. అందుకని ఈ పిండిని ఈ విధంగా మంచిగా పిసుకుంటూ కలుపుకుంటే రొట్టె అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న ముద్దను ఒక గిన్నెలోకి పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని వేలతో ఈ విధంగా వెడల్పుగా అనుకోవాలి. వెడల్పుగా అనుకున్న తర్వాత కొంచెం పొడిపిండిని చల్లుకొని పొడిపిండి చల్లుకొని దానిపైన పెట్టుకొని మనం వేలతో ఒత్తుకున్నప్పుడు మధ్యలో కొంచెం ఎక్స్ట్రాగా పిండి పైకి వస్తుంది. దాన్ని తీసేసి దాన్ని అలాగే ఉంచితే రొట్టె అనేది మధ్యలో లావుగా అయిపోయి చివర్లకు సన్నగా అవుతుంది. అందుకని ఆ ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. తీసేసిన తర్వాత చేతిలో కొంచెం పొడిపిండి అద్దుకుంటూ రొట్టెను కొట్టుకోవాలి. ఒక చేతితో కొట్టుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా అయిన తర్వాత రెండు చేతులతో కొట్టుకోవాలి. ఇలా రెండు చేతులతో కొట్టుకుంటే రొట్టె అనేది సమానంగా వస్తుంది. ఒక దగ్గర సన్నగా కాకుండా ఒక దగ్గర లావుగా కాకుండా అంతా ఒకే విధంగా వస్తుంది. ఇలా కొట్టుకున్న తర్వాత ఈ ఒక కరిసి తీసుకొని ఇలా అనుకొని చేతితో ఇలా పైకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పెంక పైన వేసుకోవాలి. రొట్టె కాలిందో లేదో చూసుకొని ఇలా నీళ్ళలో ఒక కాటన్ క్లాత్ ముంచుకొని రొట్టె పైన ఈ విధంగా అనుకోవాలి. రొట్టెకు నీళ్ళని ఈ విధంగా అంతా రాసుకున్న తర్వాత మలుపుకోవాలి. మలుపుకున్న తర్వాత ఈ విధంగా కరిసితో రొట్టెను అంతా ఇలా అనుకోవాలి. ఇలా అనడం వల్ల రొట్టె అనేది పొంగుతుంది. రొట్టె కాలిన తర్వాత మలుపుకొని ఈ విధంగా సైలు అంతా బాగా కాలేటట్టుగా ఇట్లా అనుకుంటూ మొత్తం రొట్టెను కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ జొన్న రొట్టెలు నైట్లో ఎక్కువ చేస్తానని చెప్పాను కదా. ఎప్పుడైనా టిఫిన్స్ ఇడ్లీ దోశకి ఏం పెట్టినప్పుడు మాత్రం మార్నింగ్ కూడా చేస్తూ ఉంటాను. నాకైతే ఈ టిఫిన్స్ కన్నా ఈ జొన్న రొట్టె చాలా ఈజీ అనిపిస్తుందండి. జొన్న రొట్టెకు కర్రీ అనేది ఏం లేకున్నా సరే కొంచెం ఎల్లిపాయ కారం వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి జొన్న రొట్టె పైన ఎల్లిపాయ కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కర్రీస్ ఏం అవసరమే ఉండదు. అలా కాకుండా మా ఇంట్లో అయితే పాలలో అయినా పెరుగులో అయినా పిసుకొని తింటూ ఉంటామండి. కర్రీ కావాలని ఏం అనుకోము, లేనప్పుడు అడ్జస్ట్ అయిపోతాము. ఉంటే కంపల్సరీ చేస్తాను, కర్రీ లేకున్నా అడ్జస్ట్ అయిపోయి ఇలా తింటాము. జొన్న రొట్టెని ఈజీగా చేసుకోవచ్చండి, కానీ స్టవ్ అనేది పెద్దగా మండాలి, అలా అయితేనే చేసినట్లుగా అనిపించదు. కానీ స్టవ్ అనేది చిన్నగా మండింది అనుకోండి ఎక్కువ టైం పడుతుంది, మనం ఎక్కువసేపు నిల్చుంటాం కాబట్టి కాళ్ళు కూడా గుంజుతాయి. అందుకే స్టవ్ పెద్దగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు జొన్న రొట్టెలు. కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా కూర్చొని చేసుకోవచ్చు అండి. పైన నాకు ఒక కట్టెల పొయ్యి ఉంది, అప్పుడప్పుడు నేను అలా చేస్తూ ఉంటాను. కూర్చొని చేస్తాను కాబట్టి రొట్టెలు చేసినట్టు అసలు అనిపించదు. చూసారండి, నేను ఆ రొట్టెలు చేశాను. ఇవి మామూలు రొట్టెలు కాకుండా కొంచెం కలరు నల్లగా వస్తాయి, ఎందుకంటే ఇలా రాగులు అలాగే అనుములు కలిపాం కాబట్టి రొట్టె అనేది కొంచెం చూడడానికి నల్లగా అనిపిస్తుంది. కలర్దేముండండి, మనకి హెల్దీగా ఉంటే సరిపోతుంది. రొట్టెలు మెత్తగా కూడా వస్తాయి. చూడండి, వేడి వేడి జొన్న రొట్టె, వేడి వేడి పుంటి కూర పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత అంబల్ని కూడా తాగేసాము. మేము అంబల్ని టిఫిన్ చేసినప్పుడు అదే ప్లేట్లో పోసుకొని ఇలా తాగుతాము. కొంచెం బెల్లం వేసుకొని తాగుతాము. మామూలుగా మార్నింగ్ అయితే గ్లాసులలో పోసుకొని తాగుతాము. కాకపోతే టిఫిన్ చేసేటప్పుడు మాత్రం ఇట్లా తిన్న ప్లేట్లోనే పోసుకొని ఒక బెల్లం ముక్క వేసుకొని తాగుతాము. మీరు కూడా ఎంతమంది ఈ విధంగా అంబలి తాగుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్టవ్ అనేది రొట్టె చేయంగానే ఏం కడగనండి, నేను చాలా రొట్టెలు చేశాను కాబట్టి స్టవ్ అనేది చాలా వేడిగా ఉంటుంది. అందుకని టిఫిన్ చేసేసరికి టిఫిన్ చేసిన తర్వాతనే స్టవ్ను కడుగుతాను. అంతలోపు స్టవ్ కూడా చల్లారిపోతుంది కాబట్టి అప్పుడు కడుగుతాను. ఇప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, స్టవ్ బండ అంతా క్లీన్ చేసుకొని, అంట్లు కూడా అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇది మిగిలిన అన్నము, దీంతో vadiyalu పెడతాను. ఈ స్టవ్ పైన పెట్టుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని కొంచెం జీలకర్ర కొంచెం ఉప్పు వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటాను. అంటే టూ మినిట్స్ అంతే, టూ ఏ టూ మినిట్స్ ఉడికించుకొని దాన్ని కిందికి దింపుకొని ఇలా ఒక స్పూన్ తోటి ఇట్లా కొంచెం మెదిపినట్టుగా అనుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకొని మనం చేతి వాటర్ అద్దుకొని చిన్న చిన్నగా ముద్దలాగా పెట్టుకోవాలి. నా దగ్గర మిగిలిన అన్నం కొంచెమే ఉంది కాబట్టి నేను ఇలా ఒక చిన్న ప్లేట్లో పెట్టుకుంటాను. అదే అన్నం ఎక్కువగా ఉండిందనుకోండి ఒక ప్లాస్టిక్ కవర్ పైన కూడా పెట్టుకొని ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని ఎండలో ఆరబెట్టాను. ఇవి ఆరడానికి రెండు రోజులు టైం పడుతుంది. ఇవి నేను ఇంతకు ముందే చేసినవి. ఇవి రెండు రోజులు ఆరినవి ఈ విధంగా అవుతాయి. నేను వీటిని ముందు రోజే పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు వేయించి చూపిస్తాను ఎంత బాగా వస్తాయో. ఇందులో ఇందులో సోడా కూడా వేయలేము, చాలా బాగా పొంగుతాయి. కలర్ కూడా నల్లగా కాకుండా మంచిగా తెల్లగా వస్తాయి. ఇవి మంచిగా కాలి కరకరలాడుతూ ఉంటాయి. మనం పప్పులో అయినా సాంబార్లో అయినా, ఈ పప్పు సాంబార్ కన్నా పచ్చి పులుసుకి అయితే చాలా సూపర్గా ఉంటాయండి. నేను చేసిన ఈ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. Thank you.